హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. రుణమాఫీ కాని రైతులకు ప్రభుత్వం శుభవార్త. 2 లక్షల కంటే ఎక్కువ రుణమున్న రైతులకు కొత్త మార్గదర్శకాలు. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి 10 మందికి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. తమకు రుణమాఫీ కాలేదని రైతులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. 2 లక్షల కంటే ఎక్కువ రుణమున్న రైతులకు మాఫీకి సంబంధించి త్వరలోనే ప్రత్యేక షెడ్యూల్ను సర్కార్ ప్రకటిస్తుందని వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందనరావు తెలిపారు. రుణమాఫీకి సంబంధించి సమస్యల పరిష్కారానికి త్వరలోనే విధి విధానాలు జారీ చేస్తుందన్నారు. అర్హత ఉండి ఇంకా సొమ్ము జమ కాని రైతుల సమస్యల పరిష్కారం కోసం మండలాల్లో ప్రత్యేక నోడల్ అధికారులను నియమిస్తున్నట్లు ప్రకటించింది. రైతులు తమ ఆధార్ కార్డులోని సమాచారం, బ్యాంకులో నమోదైన డేటాలో చిన్న చిన్న తప్పులు, పట్టాదారు పాస్ పుస్తకాల సమస్యలు, పేరు సరిగా లేకపోవడం వంటి వాటి గురించి నోడల్ అధికారులకు ఫిర్యాదు చేయవచ్చని చెప్పారు. మంగళవారం నుంచి మండల వ్యవసాయాధికారి కార్యాలయాలతో పాటు రైతు వేదికలో ఫిర్యాదుల స్వీకరణ మొదలైందని అధికారులు తెలిపారు. Subscribe for more videos. Thanks for watching, friends.